దీన్ని తిన్నాక మీ ఫేవరెట్ వంటకాల లిస్టులో నేను ఉన్నా అంటూ వస్తుంది. అంతేకాకుండా మీ ఇంట్లో ఒక్కసారి దీన్ని తయారు చేసినారంటే మీ ఇంట్లో వాళ్ళు ఇంకా దీన్ని ఫేవరెట్ అయిపోతారు. చాలా బాగుంటుంది. ఇంకా మన ఆరోగ్యానికి ఇంకా చాలా మేలు చేస్తుంది. ఎలా అంటే మలబద్ధకం ఉన్నవారికి, లేదంటే ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు కడుపులో నొప్పి వస్తుంది కదా, అలాంటి వారు ఇలాంటి టిఫిన్స్ వారంలో ఒక 2-3 సార్లు తిన్నామంటే మన ఆరోగ్యానికి ఇంకా చాలా మంచిదన్నమాట. కడుపు నొప్పి ఇంకా తగ్గుతుంది. అలాగే మలబద్ధకానికి ఇంకా చెక్ పెట్టవచ్చు అన్నమాట. ఈ టిఫిన్ మనము ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గంజు తీసుకొని గంజులోకి ఒక కప్పు రాగులని తీసుకోవాలి. తర్వాత దీంట్లో నీళ్లు వేసి ఒక 2-3 సార్లు చక్కగా కడిగి తీసుకోవాలి. అవసరమైతే రాగులని గాలించి తీసుకోండి, ఎందుకంటే ఇసుక రాళ్ళ లాంటివి ఉంటాయి కదా, అందుకోసమని చక్కగా కడిగి గాలించి నీళ్ళంపేసిన తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడు కొంచెం అన్ని మినుములు తీసుకుందాము. మనం రాగులు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు వరకు మినుములు తీసుకోవాలి. మినుములను ఇంకా వేసి ఒకసారి మొత్తం అన్ని బాగా కడిగి తీసుకోవాలి. దీంట్లోకి మీరు కావాలంటే 2 కప్పుల రాగులనైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు రాగులు, ఒక కప్పు మినుములు తీసుకుంటున్నా. మొత్తం అంతా చక్కగా కడిగిన తర్వాత రాగులు మినుములు మునిగేంత వరకు నీళ్లు వేసి ఒక నైట్ మొత్తం అంతా నానబెట్టి తీసుకోవాలి. ఒక రాత్రి మొత్తం అంతా అలాగా వదిలేసినామంటే రాగులు మినుములు చక్కగా నానుతాయి. చూడండి, ఇక్కడ ఒక నైట్ తర్వాత రాగులు మినుములు చక్కగా నాన్నే కదా. ఇప్పుడు దీంట్లో ఉన్న నీళ్లు మొత్తం అన్ని వంపేసుకోవాలి. నీళ్లు వంపేసి మరి కొంచెం అన్ని నీళ్లు వేసి మరొకసారి శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు మనము మిక్సీ గిన్నె తీసుకుందాము. మిక్సీ గిన్నెలోకి రాగులని కొంచెం కొంచెంగా తీసుకుంటూ దీంట్లోకి కొంచెం అన్ని నీళ్లు వేసి మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలి. నీళ్లు ఎక్కువగా వేయకండి, కొంచెం వేస్తే సరిపోతుంది. ఈ పిండి మనము దోశ పిండి ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగే మిక్సీ పట్టి తీసుకోవాలి. సగం రాగులని మిక్సీ పట్టిన తర్వాత మిగతా సగంలో కొంచెం అన్ని ఎల్లిపాయలు వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలను ఇంకా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం అంతా జీలకర్ర వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. అలాగే కొంచెం అన్ని బీట్రూట్ ముక్కలు ఇంకా తీసుకుందాము. నేను ఇక్కడ ఒక సగం ముక్క బీట్రూట్ని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లో కొంచెం అన్ని నీళ్లు వేసి ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు మిక్సీకి వేసి తీసుకోండి. మొత్తం అంతా ఇలాగ చక్కగా మిక్సీ పట్టిన తర్వాత మిక్సీ గిన్నెకు కొంచెం పిండి అతుక్కొని ఉంటుంది కదా, దాన్ని ఇంకా కడిగి వేసుకుందాము. ఆడవాళ్ళ గుణం ఎలా ఉంటుంది అంటే వెనక్కి నుండి ఏనుగులు పోయినా పర్వాలేదు కానీ ముందు నుండి పీనుగు పోవద్దు అని అంటూ ఉంటారు. అందుకోసమని మిక్సీ గిన్నెకు అతుక్కున్న దాన్ని ఇంకా బాగా కడిగేసి ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేంత వరకు చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలాగ మొత్తం అంతా చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు చట్నీ తయారు చేసుకుందాము. చట్నీ అంటే మామూలు చట్నీ కాదండి, ఇది పింకు చట్నీ అన్నమాట. చాలా బాగుంటుంది. మిక్సీ గిన్నెలోకి కొంచెం అన్ని పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకోండి. తర్వాత కొంచెం అన్ని పుట్నాలు తీసుకోండి. అలాగే కొంచెం అన్ని బీట్రూట్ ముక్కలు ఇంకా తీసుకోండి, చిన్నగా కట్ చేసి.
కొంచెమన్ని ఎల్లిపాయలు, అలాగే కొంచెమంత జీలకర్ర, ఒక 2-3 పచ్చిమిరపకాయలను ఇంకా కట్ చేసి వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి. తగినంత ఉప్పు ఇంకా వేసి కొంచెమన్ని నీళ్లు వేసి దీన్ని మొత్తం అంతా చక్కగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఇలాగా బరకగా లేకుండా చాలా మెత్తగా అవ్వాలన్నమాట. ఇప్పుడు చట్నీ తాలింపు వేసుకుందాము. కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెమంత నూనె వేసి ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కొంచెమన్ని కట్ చేసిన ఎల్లిపాయలు వేసి బాగా వేగిన తర్వాత కొంచెమన్ని ఎండుమిరపకాయలు, కళ్యామాకు ఇంకా వేసి మొత్తం అంతా చక్కగా వేగిన తర్వాత దీన్ని ఇప్పుడు చట్నీలో వేసి కలిపేసుకుంటే సరిపోతుంది. చక్కగా మనకి ఇప్పుడు పింక్ చట్నీ తయారైందనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మనము పెనం తీసుకొని దోశ వేసుకుందాము. ఈ పిండి పులిసే అవసరం లేకుండా ఇలాగే వేసుకోవచ్చు. ఉల్లిగడ్డని సగం ముక్క కట్ చేసి నూనెలో ముంచిన తర్వాత ఒకసారి పెనం పైన రుద్దుకోండి, దోశ చక్కగా వస్తుంది. అందుకోసమని ఉల్లిగడ్డతో బాగా రుద్దిన తర్వాత ఒక 2 చెంచాల పిండి వేసుకోండి. పెనం పైన 2 చెంచాల పిండి వేసి మరీ స్పీడ్గా తిప్పకుండా కొంచెం నెమ్మదిగా తిప్పండి. నేను ఇక్కడ వీడియో కాస్త స్పీడ్ చేసి చూపిస్తున్నా, అందుకోసమని. స్పీడ్గా తింపితే మనం తింపేదానితోని పిండి పైకి లేసి వస్తుంది, అందుకోసమని కాస్త నెమ్మదిగా తిప్పాలి. ఈ టిప్ పాటిస్తే మీకు దోశ పర్ఫెక్ట్ గా వస్తుంది. అందుకోసమని ఇలాగ తయారు చేసుకోండి. దోశ వేసిన వెంటనే ఆయిల్ అప్లై చేయకుండా సగం వేగిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకోండి. అప్పుడే దోశ చక్కగా వేగుతుంది. ఇక్కడ చూడండి, దోశలు ఎంత చక్కగా వేగినాయో. నేను ఇక్కడ దోశలని కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు వేపి తీసుకున్నా. మీరు కావాలంటే మెత్తగా అయినా చేసి తీసుకోవచ్చు. మెత్తగా కావాలంటే కొంచెం హై ఫ్లేమ్ లో కాల్చుకోండి. ఇలాగ క్రిస్పీగా కావాలంటే కొంచెం లో ఫ్లేమ్లో కాల్చుకున్నారంటే క్రిస్పీగా వస్తాయి. చాలా బాగుంటాయి, ఎంతో ఈజీగా తయారవుతాయి. ఆరోగ్యానికి అయితే చాలా మంచిదన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.